భయ్యా, prasad beharaని అరెస్ట్ చేశారు అమ్మాయిని లైంగిక దాడి చేసినందుకు. అదే యూట్యూబ్ లో ఉన్నారు కదా ఆయన్ని, దీని గురించి నీ ఒపీనియన్ ఏంటి?
నాకు prasad behara అనే వ్యక్తి చాలా ఇష్టం అండి. ఎందుకంటే తన కమిటీ కుర్రాళ్ళ సినిమా చూసిన, అంతకుముందు తన సిరీస్ చూసిన, చాలా మంచిగా అంటే చాలా న్యాచురల్ గా యాక్ట్ చేస్తాడు. సో నిజంగానే అసలు షాక్ అయినా యూట్యూబ్ ఆన్ చేయగానే prasad behara arrest అది ఇది అని రాస్తుంటే అది ఏమైంది మళ్ళీ అంటే సేమ్ మళ్ళీ అదే జానీ మాస్టర్ ఏదైతే జరిగిందో అదే మళ్ళీ. సో అంటే అంత నాకు అంటే కేసు కూడా అంటే అమ్మాయి నన్ను వాడుకున్నాడు అది ఇది అని కేసు పెట్టింది, లైంగిక వేధిక చేసి. మరి ఇప్పుడు అంటే కాదు, చాలా రోజుల కిందట అంటే నాకు అసలు అమ్మాయిలు ఏం చేస్తారు నాకు అర్థం కాదు. ఎప్పుడో వాటిని ఎందుకు ఈ రకంగా చేయడం అనేది బాధ అనిపించింది. అవునని కాదన్న, చాలా కష్టపడి స్ట్రగ్లింగ్ చేస్తూ పైకి వచ్చిన వ్యక్తి తను. సరే సరే నిజ నిజాలన్నీ మనం బయట ఆలోచించినైతే ఒకవేళ prasad behara తప్పు చేసి ఉంటే అరెస్ట్ చేయండి, మేము తప్పులేదు కానీ కోరుకోవట్లేదు. కానీ నిజంగా అనుకుంటున్నా తప్పు అప్పుడే జరుగుతుంది, ఇప్పటివరకు ఏం చేస్తుంది అంటే డబ్బు ఏమన్నా ఆశిస్తుందా? ఇప్పుడు అవునని కాదు, తను చాలా ట్రెండింగ్ లో ఉన్నాడు, చాలా సక్సెస్ఫుల్ గా చాలా మూవీస్ చేస్తున్నాడు, చాలా సైన్ చేశాడు తను ఎన్నో మూవీస్ కి. ఈ రకంగా కేసు పెట్టడం అనేది చూద్దాం మరి ఏం జరుగుతుందో. కానీ నువ్వు అవునని కాదు సత్యమేవ జయతే కాబట్టి ఒకవేళ తప్పు చేసి ఉంటే మాత్రం 100% అరెస్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
కానీ ఎందుకని మనం చూసుకుంటే గతంలో జానీ మాస్టర్, దాని ముందేమో రాజ్ తరుణ్, ఇప్పుడేమో prasad behara, వీళ్ళంటే ఇప్పుడు జరిగిన అది ఈ మంత్ లో జరిగిన ఇష్యూని అయితే లేపట్లా, ఎప్పుడో వీళ్ళకి ఫేమ్ రాకముందు కలిసిన వాళ్ళే ఇప్పుడు మళ్ళీ అరేంజ్ చేస్తున్నారు. దేని గురించి అనుకోవచ్చు?
అదే అనిపిస్తుంది నాకు. అదే చూడండి రాజ్ తరుణ్ విషయంలో కానీ మన జానీ మాస్టర్ విషయంలో కానీ ఇదంటే ఈ కేసు అన్నింటి సీరియస్ అబ్జర్వ్ చేస్తే ఒక పాయింట్ ఏంటంటే ఇప్పుడు బాగలేదు, గతంలో ఎప్పుడో చాలా బాగున్నారు. ఆ టైంలో బాగున్న టైంలో వీళ్ళే మీడియా ముందుకు వచ్చి ఈయన తోపు, ఈయన చాలా మంచివాడు, ఈయన రాముడు భీముడు అది ఇది అని చెప్తారు. వీళ్ళే ఇప్పుడు సీన్ కట్ చేసిన వాళ్ళే వచ్చేసి ఏమంటారు, ఈయన మంచోడు కాదు చెడ్డోడు, నరరూప రాక్షసుడు, కిరాతకుడు అని కేసు పెడతారు మళ్ళీ వాళ్ళే. సో న్యాయ వ్యవస్థలు పోలీస్ వ్యవస్థలు అబ్జర్వ్ చేయండి, నిజంగా నిజ నిజాలు ఏంది బయట పెట్టాలి. ఇప్పుడు జానీ మాస్టర్ కేసు క్లోజ్ అయిపోయింది, అది ఏమైందో కూడా తెలియదు. రాజ్ తరుణ్ కేసు ఏమైందో అయిపోతుంది, అసలు ఏమైందో కూడా తెలియదు. సో ప్రజల ముందుకు ఇంత సెన్సిటివ్ టాపిక్ వచ్చినప్పుడు సో దాన్ని క్లియర్ గా దాని ఆన్సర్ దాని ఫుల్ స్టాప్ ఎలా ఉన్నా కూడా చూపించాలి. కాబట్టి చూద్దాం, ఇంకా టైం ఉంది కాబట్టి prasad behara ఇంకా అదుపులో తీసుకోలేదు. మన పోలీస్ వాళ్ళు ఎలా డిసైడ్ చూద్దాం, దాన్ని బట్టి మాట్లాడదాం.
అబ్బాయిలకి కావాలనే అన్యాయం జరుగుతుందన్న అనే నీ ఉద్దేశం?
అబ్బాయిలుగా అన్యాయం అని అనొచ్చు అట్ the same time, ఎందుకంటే నిజంగా అబ్బాయిలు చాలా జాగ్రత్త ఉండండి. మీరు ఏ అమ్మాయితో చాట్ చేసినా మాట్లాడినా కూడా చాలా చాలా జాగ్రత్త ఉండండి. చాలా క్రిటికల్ సిచ్యువేషన్ ఉన్నాం మనం. ఎందుకంటే ఒక్క తప్పటి అడుగు వేసినా మన మీద తప్పు లేనన్ని కేసు పడే ఛాన్స్ ఉంది. మీరు దయచేసి మీరు ఫ్రెండ్ గా మాట్లాడిన తప్పే, మీరు నార్మల్ మూవ్ అయిన తప్పే. అమ్మాయి ఓకే, అమ్మాయి అప్పట్లో ఉంటుంటే అమ్మాయి ఓకే అంటే మనం ఏమైనా మాట్లాడొచ్చు, ఏమైనా చేయొచ్చు అంటే. అప్పుడు అమ్మాయి ఓకే అయినప్పుడు కూడా తర్వాత కొన్ని రోజుల తర్వాత not okay అయితే మాత్రం మళ్ళీ ఓకే కేసు తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు పెడితే ఛాన్స్ ఉంది. కాబట్టి చాలా అబ్బాయి అప్పట్లో అమ్మాయిలకు అడిగే వాళ్ళకి జాగ్రత్త ఉండండి అమ్మాయిలని, అబ్బాయిలు మిమ్మల్ని పెడితే చాలా జాగ్రత్త ఉండండి. దయచేసి ఎటువంటి తప్పులు చేయకండి. తప్పులు చేసి దయచేసి పోలీస్ స్టేషన్కి రాకండి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.